కేంద్ర ప్రభుత్వము స్టాప్ డైరియా క్యాంపెయిన్ అనేది రెండు నెలల క్యాంపెయిన్ కింద జూలై ఆగస్ట్ మాసాల్లో లాంచ్ చేయడం జరిగింది జులై ఒకటో తారీఖున మన రాష్ట్రంలో కూడా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లాంచ్ చేస్తున్నారు దానితో భాగంగానే మనం ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఈ స్టాప్ డైరియా క్యాంపెయిన్ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా అన్ని పంచాయతీల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది మనకి తిరుపతి జిల్లాలో గడిచిన మూడు నాలుగు నెలల్లో అతిసారం కేసులు కొన్ని ఎక్కువ రావడం జరుగుతుంది అదేవిధంగా తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి పట్టణంలో ప పట్ట పట్టణ పరిసరాలలో మనకి డెంగీ కేసులు కొంచెం అధికంగా ఉన్నాయి ఎందుకంటే కొంచెం వర్షాలు ముందుగా తోటి మనకి నీటి నిల్వలు ఇళ్లలో ఉండటంతో దానికి మనకి ఈ డెంగీ కేసులు అనేది కూడా వస్తున్నాయి కనుక ఈ స్టాప్ డైరీ క్యాంపెయిన్లో భాగంగా వ్యక్తిగత పరిశుభ్రత అదేవిధంగా నీటిని కాచిన నీటిని తాగటం ఇతరత్ర శానిటేషన్ మెజర్స్ అన్నీ కూడా అధికారులు తీసుకోవటం ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తరచుగా క్లీన్ చేయటం అదేవిధంగా కా కాచిన నీటిని అంతా తాగటం ఇవన్నీ చేసినట్టయితే మనకి చాలా వరకు అతిసారం అనేది తగ్గు తగ్గుతూ ఉంటుంది అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఫ్రైడే డ్రైడే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం నీటి నిల్వలు ఇంట్లో ఉన్నటువంటి నీటి నిల్వ అన్నింటినీ కూడా మనము తొలగించినట్టయితే మనకి ఆ డె ఆ డెంగీ లార్వా అనేది పెరగదు దానివల్ల డెంగీ కూడా రాకుండా ఉంటుంది కనుక ఇంత మంచి కార్యక్రమాన్ని అదేవిధంగా డ్రైన్స్ అన్నింటిని కూడా తరచుగా పంచాయత్ సిబ్బంది కానీ మున్సిపల్ అధికారులు కానీ క్లీన్ చేస్తూ ఉంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే డ్రైన్స్లో మనకి ఈ దోమలు అనేవి రావు అండ్ మా ఈ క్రాస్ కంటామినేషన్ ఆఫ్ డ్రైన్ విత్ డ్రింకింగ్ వాటర్ కూడా జరిగే పరిస్థితి తక్కువ ఉంటుంది దానివల్ల అతిసారం కూడా రాదు సో దీనిని నియోజకవర్గం మొత్తం అవేర్నెస్ తీసుకెళ్లాలని గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది సో దయచేసి ఇందులో అధికారులు అదేవిధంగా మరీ ముఖ్యంగా అధికారుల కంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈ నాలుగైదు నెలలు కనుక కొంచెం వాళ్ళు ఈ ప్రివెంటివ్ మెజర్స్ అన్ని పాటించినట్టయితే మనకి అతిసారం అదేవిధంగా ఈ ఏదైతే డెంగ్యూ మలేరియా కేసులు అనేది మనకి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది దీనికిగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు ఎందుకంటే ఏదైనా ఒక ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే ప్రజలతో పాటు అధికారుల యొక్క పాత్ర ఉంటేనే సక్సెస్ అవుతుంది దానిలో భాగంగా ఈరోజు మనకి చంద్ర నియోజకవర్గానికి కలెక్టర్ గారిచ్చి దాన్ని ప్రారంభించడం చంద్ర నియోజక ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడ కానీ ఎక్కడెక్కడ అప్రసిద్ధిగా ఉందో వాటి నుంచి కూడా క్లీన్ చేస్తే ఈ తయారే రాదు అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ చిన్న సంఘటన జరిగింది ఒక బస్సును కొట్టి అద్దాల బాగాలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించి దాని గారు దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీ సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను గతంలో ఎలక్షన్లో మేము అయితే ఏ విధంగా చెప్పాము శాంతి భద్రత కానీ పరిశుభ్రత కానీ ఇంటి స్థలాల్లో ఇంటి కానీ తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం దీనికి సహకరించినటువంటి అధికారులు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ సభ్యులకి అదేవిధంగా మీడియా సోదరులు కూడా పేరు పేరున కృతజ్ఞత